ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు ప్రియ దైవభక్తి అన్వేషకులారా, 20వ సామాన్య ఆదివారం మనకు బోధించు అంశం ఏమనగా, సత్యానికి నిజమైన సాక్షులుగా జీవించ మనల్ని దేవుడు ఆహ్వానిస్తూ ఉన్నాడు. మొదటి పట్టణంలో నిజం మాట్లాడినందుకు యిర్మీయాను ఒక గోతిలో పడవేస్తారు. ప్రజలు అతన్ని ఆ ప్రదేశం నుండి వెళ్ళిపోవాలని కోరుతూ ఉన్నారు. కానీ దేవుడు అతనికి సహాయంగా ఒకరిని పంపుతూ ఉన్నాడు. బురదలో కూడా యిర్మీయా ప్రవక్త దేవుణ్ణి నమ్మటం మానివేయలేదు. రెండవ పట్టణంలో మనమంతా విశ్వాసంతో ముందుకు సాగాలని పౌలు గారు గుర్తు చేస్తూ ఉన్నారు. మనం దృఢంగా ఉండాలని, సిలువను ఎదుర్కొన్న యేసు వైపు చూడాలని పిలుపునిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఓర్పుతో మన పరుగు పందెంలో విశ్వాసంతో పరిగెత్తాలని చెబుతూ ఉన్నారు. సువార్త భాగంలో యేసు తన శిష్యులకు శాంతిని కాదు, అగ్నిని మరియు విభజనను తీసుకురావడానికి వచ్చానని చెబుతూ ఉన్నారు. ఆయన కారణంగా కుటుంబాలు విభజింపబడతాయని, దగ్గరి బంధువుల మధ్య కూడా విభేదాలు ఉంటాయని చెబుతూ ఉన్నారు. ముందుగా ఈనాటి మొదటి పట్టణాన్ని ధ్యానించుకుందాం. యిర్మీయా గ్రంథము 38వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనం వరకు మరియు 8వ వచనం నుండి 10వ వచనం వరకు. ప్రియ దేవుని బిడ్డలారా, యిర్మీయా అంటే యావే విసిరివేయును అని అర్థం. పేరుకు తగినట్లుగానే ఆయన్ని ప్రజలు విసిరివేశారు. దేవుడు అతన్ని ఒక ప్రవక్తగా నియమించాడు. దేవుని సందేశాన్ని తెలియచేయడానికి ఆయన చాలా బాధలు, అవమానాలు, బెదిరింపులు, కొరడా దెబ్బలు ఎదుర్కోవలసి వచ్చింది. ఆయన సొంత ప్రజలే చంపటానికి పూనుకున్నారు. రాజుకు కూడా ఫిర్యాదు చేశారు. రాజు వాళ్ళ మాటలు విని మీ ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని యిర్మీయాపై వారికి అధికారం ఇచ్చాడు. వాళ్ళు ఆయన్ని ఎండిపోయిన బావిలో పడవేశారు. అయినప్పటికీ విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థించి ఇశ్రాయేలీయులకు రాబోయే ముప్పు గురించి చెప్పనారంభించాడు. ఏ కారణం చేత యిర్మీయా బాధపడవలసి వచ్చిందంటే కేవలం ఇశ్రాయేలీయుల వల్లే అని చెప్పవచ్చు. ఇశ్రాయేలీయులు వాళ్ళ రాజులు నిజ దేవుని మరచి దబ్బర దేవుళ్లను పూజించడం ఆరంభించారు. వీరికి కూడా ఒక గుణపాఠం చెప్పాలనే ఉద్దేశంతో శత్రురాజు వారిని జయించేలా దేవుడు ఏర్పాటు చేశాడు. ఇలాంటి నేపథ్యంలో యిర్మీయా ప్రవక్త ఇశ్రాయేలీయులకు ప్రభు యొక్క సందేశాన్ని అందిస్తూ ఉన్నాడు. అదేమిటంటే, నెబుకద్నెజరు పాలనలో ఇశ్రాయేలీయులు ఉండటం దేవుని కోరిక కనుక ఆ రాజును విధేయించి ఆయన చెప్పినట్లుగా చేయడం మంచిది. ఆ రాజును వ్యతిరేకించి ఆయనతో ఇంకో యుద్ధం చేస్తే మరోసారి ఓడిపోవటం ఖాయం. అంతేకాకుండా ఆయన రాజులందరినీ సంహరిస్తాడు. మీ స్థానంలో తన సొంత వారిని రాజులుగా నియమించుకుంటాడు. ఇక మన ప్రజలు చెట్టుకొకరు పుట్టకొకరు చెల్లాచెదురవుతారని యిర్మీయా ప్రవక్త చెబుతూ ఉన్నాడు.
ఇలాంటి సమయంలో ఇశ్రాయేలు రాజులు యిర్మీయా మాటలను లెక్క చేయటం లేదు. కపట ప్రవక్తల మాటలను నమ్ముతూ ఉన్నారు. ఈ కపట ప్రవక్తలు ఇశ్రాయేలు రాజుల వద్దకు పోయి ఇలా అంటూ ఉన్నారు, యిర్మీయా మన జాతికి వ్యతిరేకం, ఇది దేవుని వాక్కు కాదు, ఇది దైవ చిత్తం కాదు, మన ఓటమి తాత్కాలికమే, కనుక మనం పొరుగున ఉన్న ఐగుప్తు రాజుల సహాయంతో నెబుకద్నెజరు రాజును ఓడిద్దామని రాజుకు సలహాలు ఇస్తూ ఉన్నారు. యిర్మీయా ప్రవక్త వారిని ఖండించాడు. నెబుకద్నెజరు రాజుకు వ్యతిరేకంగా ఆయనతో పోరాడితే జరిగే విపత్తును నిక్కచ్చుగా చెబుతూ ఉన్నాడు. అందుకే ఆ కపట ప్రవక్తలు, యాజకులు, అధికారులందరూ యిర్మీయా ప్రవక్తకు వ్యతిరేకంగా కుమ్మక్కై ఆయన్ని చంపించ నీరులేని బావిలో దించిన సంఘటనను మనం మొదటి పట్టణంలో వింటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం పట్ల యిర్మీయాకు ఉన్న అచంచలమైన నిబద్ధత అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 19-20 చూస్తే అర్థమవుతూ ఉంది. సువార్తికుల ధైర్యాన్ని ప్రతిబింబిస్తూ ఉంది. వారికి బెదిరింపులు ఉన్నప్పటికీ ధైర్యంగా సువార్తను ప్రకటించారు. ప్రియ సహోదరి సహోదరులారా, యిర్మీయాలాగా మన జీవితాల్లో ఎన్నో కష్టాలు రావచ్చు, బాధలు కలగవచ్చు, పరిణామాలు ఎన్నో ఉన్నా కానీ దేవుని సత్యాన్ని ధైర్యంగా మాట్లాడడానికి మనం పిలువబడ్డాం. తిమోతికు రాయబడిన రెండవ లేఖ 4వ అధ్యాయము 2వ వచనం చదువుదాం. నీవు వాక్యమును బోధింపుము, అనుకూల సమయములందును దానిని కొనసాగింపుము, సహనంతో కూడిన బోధతో ప్రజలను ఒప్పించుచు ఖండించుచు ప్రోత్సహించుచుందుము అని వింటూ ఉన్నాం. ఈనాటి ప్రపంచం ఎంత మారుతూ ఉందో, పాపం యొక్క సమస్యలు మరియు దాని పరిణామాలు అంతగా కొనసాగుతూ ఉన్నాయి. ఎంత ఖర్చైనా సరే, ఏది ఏమైనా సరే, విరిగిన హృదయంతో నిజం చెప్పిన యిర్మీయాలాగా మనం ఉండాలి. ప్రభువును సేవించినందుకు లేక నమ్ముకున్నందుకు యిర్మీయాకు ఎన్నో బాధలు వచ్చాయి, ఎన్నో కష్టాలకు లోనయ్యాడు. ఈ లోకం నా సొంత ఇల్లు కాదని అతడు గుర్తించుకున్నాడు. అందుకే చావైనా బ్రతుకైనా దేవుని కోసమని తెలుసుకొని కష్టాలన్నీ ఎదుర్కొన్నాడు, మంచి సాక్షిగా జీవించాడు. ఈనాటి రెండవ పట్టణంలో సాక్షుల జాబితాలో చేరమని సువార్తికుడు ప్రకటిస్తూ ఉన్నాడు. పునీత పౌలు జీవితం మనకు తెలుసు. తాను క్రీస్తు కోసం ఎన్నెన్నో బాధలు అనుభవించాడు. కొరడా దెబ్బలు తిన్నాడు, మృత్యు ముఖాన పడ్డారు, బెత్తంతో దెబ్బలు తిన్నారు, రాళ్లతో కొట్టబడ్డారు, రాత్రియు పగలయందు నీటిలో గడిపారు, తిండి తిప్పలు లేక తలదోచుకోవటానికి చోటు కూడా లభించలేదు. ఇన్ని కష్టాలు అనుభవించినప్పటికీ క్రీస్తు కొరకు ఒక సాక్షిగా నిలిచిపోయాడు. తాను రాసిన 13 లేఖల్లో పౌలు గారు క్రీస్తు కోసం అనుభవించిన శ్రమలను వ్యక్తం చేశాడు. క్రీస్తు కోసం అన్ని బాధలు అనుభవించి మనల్ని కూడా అటువంటి సాక్ష్యం ఇవ్వడానికి పౌలు గారు ఆహ్వానిస్తూ ఉన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 11 నుండి 12వ వచనం మనం చూసినట్లయితే ఇలా చెప్పబడుతూ ఉంది, నా నిమిత్తము ప్రజలు మిమ్ము అవమానించినప్పుడు, హింసించినప్పుడు, నిందారోపణ గావించినప్పుడు మీరు ధన్యులు.
మీకు ముందు వెలసిన ప్రవక్తలు సైతం ప్రజలట్లే హింసించిరి. పరలోకంలో మీకు గొప్ప బహుమానం గలదు, కావున మీరు ఆనందింపుడు, మహానందింపుడు అని చెబుతూ ఉంది. కనుక యిర్మీయా ప్రవక్త వలె, పౌలు వలె మనం కూడా ఎన్ని కష్టాలు, బాధలు, అపనిందలు, అవమానాలు వచ్చినప్పటికీ ఆ యేసుపై మన దృష్టిని నిలుపుదాం. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు తన సువార్తను ఇలా ప్రారంభిస్తూ ఉన్నాడు. నేను భూమిని తగలబెట్టడానికి వచ్చా, మరియు అది ఎప్పటికే మండుతూ ఉంటే బాగుండును అని చెబుతూ ప్రభు తన ప్రేమ యొక్క మండుతున్న శక్తితో తన కృప మరియు ఆయన వాక్యం ద్వారా మనలను శుద్ధి చేయడానికి వచ్చాడు. యేసు తెచ్చిన అగ్ని ప్రేమ అనే అగ్ని, సత్యం అనే అగ్ని. అన్యాయాన్ని పరిష్కరించినప్పుడు విభజించడమే కాక శుద్ధి చేసి స్వస్థపరిచే అగ్ని. బైబిల్లో స్వర్గం నుండి అగ్ని పడిన సందర్భాలు అనేకం ఉన్నాయి. సొదొమ గొమొర్రాలపై స్వర్గం నుండి అగ్ని మరియు గంధకం పడింది. ఐగుప్తుపై వచ్చిన 10 తెగుళ్లలో ఒకటి స్వర్గం నుండి అగ్ని మరియు వడగళ్ళు పడటం మనం చూస్తూ ఉన్నాం. ప్రవక్త ఎలీజా స్వర్గం నుండి అగ్నిని కురిపించాడు అని అది అహజ్యా సైనికులను దహించి వేసింది. మరి ఈనాటి సువిశేషంలో యేసు క్రీస్తు నాశనాన్ని కోరుతున్నాడని మనం అనుకోవచ్చు, కానీ ఇది తప్పు అని మనం చెప్పాలి. ఎందుకంటే యేసు పలికిన అగ్ని ఇది విధ్వంసక అగ్ని కాదు, ఇది పరిశుద్ధాత్మ యొక్క అగ్ని. మన ఆత్మల కోసం పోరాడుతుంది. ఈ అగ్నిని వివరిస్తూ అలెగ్జాండ్రియాకు చెందిన సెయింట్ సిరిల్ ఇలా వ్రాస్తూ ఉన్నాడు. కాబట్టి క్రీస్తు పంపిన అగ్ని మానవుల రక్షణ మరియు లాభాల కోసం అని అంటూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ అగ్ని అంటే సువార్త యొక్క రక్షణ సందేశం మరియు దాని ఆజ్ఞల శక్తి. దీని ద్వారా భూమిపై ఉన్న మనమందరం పాపం కారణంగా చల్లగా ఉంటూ ఆయన గురించి తెలియక ఉంటూ ఉన్నాం. ఆయన అయితే ఈ ఆదివారం మన ఆత్మలను నిరంతరం శుద్ధి చేయడం ద్వారా ఆయన మనలో ప్రారంభించిన రక్షణ పనిని కొనసాగించటానికి తన సంసిద్ధతను తెలుపుతూ ఉన్నాడు. ఆయన తీసుకురావాలనుకుంటున్న అగ్ని చాలా సానుకూలమైనది మరియు లక్ష్యం కలిగినది. ఇది మన జీవితాల్లోని మితిమీరిన అనుబంధం, అనైతికత, అన్యాయం, చెడు మరియు అవినీతి యొక్క మూలాలను దహించటమే దీని లక్ష్యం. వీటన్నిటినీ దహించి మనల్ని శుద్ధి చేసి విముక్తిపరచి మోక్షాన్ని అందజేయడమే దీని లక్ష్యం. అంతేకాకుండా యేసు నియమిత రాజుగా ఉన్న రాజ్యానికి తగినట్లుగా తయారు చేయగల విలువైన లోహం ఈ అగ్ని. అగ్ని లేక నిప్పు పవిత్రతను సూచిస్తూ ఉంది. దేవుడు భూమి మీద ప్రతి మానవునికి తన ఆత్మను వసగాడు. ఆత్మ ద్వారా ప్రతి మానవుడు నూతన సృష్టిగా మారుతూ ఉన్నాడు.
ఆత్మ ప్రతి మానవుని పాత స్వభావాన్ని బూడిదగా మార్చి నూతన జీవిగా చేసి దేవుని బిడ్డగా మారుస్తూ ఉంది. క్రీస్తు అంటించిన ఆ నిప్పు ప్రతి విశ్వాసికి చేరి వారి హృదయాన్ని వెలిగించి వారిని నిజమైన జ్ఞానస్నానం వైపు నడిపిస్తూ ఉంది. దేవుని దృష్టిలో నిజమైన జ్ఞానస్నానం అంటే అది శ్రమలతో కూడిన జ్ఞానస్నానం అని చెప్పవచ్చు. కొన్ని సందర్భాల్లో క్రీస్తు ఇలా అంటూ ఉన్నారు, నేను శ్రమలతో కూడిన జ్ఞాన స్నానం పొందవలెనని, అది నెరవేరే వరకు నా ఆత్మకు శాంతి లేదని బోధిస్తూ ఉన్నారు. ఆయన మాట్లాడేది సిలువ అనే జ్ఞాన స్నానం, ఆయన శ్రమలు, మరణం గురించి మాట్లాడుతూ ఉన్నారు. దానిని నెరవేర్చటానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. అది నెరవేరే వరకు అతడు కొనకడు, నిద్రపోడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం నిజమైన క్రీస్తు సేవకులుగా ఉండాలంటే ఆయన పంపిన సిలువ జ్ఞాన స్నానాన్ని మనం స్వీకరించాలి. ఆయన చూపిన సిలువ మార్గంలో మనం నడవాలి. క్రీస్తు ప్రభు మనందరికీ రక్షణ ద్వారాలు తెరిచారు. అవి రెండు మార్గాలు. మొదటిది దేవుని అంగీకరించటం లేదా దేవుణ్ణి తిరస్కరించటం. క్రీస్తును అనుసరించు వారి హృదయాలు సంపూర్ణంగా ఉండాలి. దేవుని మార్గాన్ని అనుసరించు ప్రతి బిడ్డకు బాధలు, శ్రమలు, అవరోధాలు, నిందలు ఉంటాయి. ఇవి అన్నీ మన విశ్వాసాన్ని పరీక్షించటానికే. బైబిల్లో దెబోరా గురించి వింటుంటాం. ఆమె యొక్క బలమైన నాయకురాలు మరియు ఆమెను ఇశ్రాయేలీయులకు తల్లిగా వర్ణించారు. జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవించినప్పటికీ, బాధ్యతలు అధికంగా అయినప్పటికీ ఆమె దేవుణ్ణి విశ్వసించడం మనకు నేర్పించగలిగింది. జకర్యా, ఎలిజబెత్తమ్మ దంపతులు వంధ్యత్వం అనే హృదయ విచారకరమైనటువంటి కష్టాన్ని అనుభవించారు. అయినప్పటికీ వారు దేవుణ్ణి విశ్వసించడం కొనసాగించారు. ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయాలు నిరాశతో బాధపడుతూ ఉన్నప్పుడు దేవుణ్ణి ఎలా విశ్వసించాలో వారి నుండి మనం నేర్చుకోవాలి. అదేవిధంగా మోషే ఇశ్రాయేలు ప్రజలను ఎడారి గుండా వాగ్దానం చేయబడిన భూమికి నడిపించినప్పుడు, కానీ అది కష్టమైన ప్రయాణం. మార్గమధ్యంలో వారు దేవుణ్ణి విశ్వసించడం కష్టతరం చేసే అనేక అసాధ్యమైన పరిస్థితులను ఎదుర్కొంటూ ఉన్నారు. అయితే దేవుడు ప్రతిసారి వారి కోసం ఎలా సహాయం చేశాడో మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి అనుభవం కొన్నిసార్లు మన జీవితాల్లో జరగవచ్చు. దేవుడు ఎంత శక్తివంతుడో మనం గుర్తించాలి. ఆయన మనకు సహాయం చేయగలడు అనేటువంటి విశ్వాసాన్ని మనం పెంపొందించుకోవాలి. క్రీస్తు ప్రభు అంటూ ఉన్నారు, నేను ఈ భూమి మీదకు శాంతిని నెలకొల్పటానికి రాలేదు, విభేదాలు కలిగించటానికే వచ్చాను అని అంటూ ఉన్నారు. దీని భావం ఏమిటంటే, తన యందు విశ్వాసం ఉంచి తన మాటలను తప్పకుండా పాటించే వాళ్ళు, తర్వాత మిగతా తెగకు చెందిన వాళ్ళు. అంటే ఈ లోకమే నిత్యమని వెర్రివేషాలు వేస్తూ అడ్డదారులు తొక్కి పదవులు, ఆస్తి, అంతస్తుల కోసం వెంపర్లాడేవారు. ఈ లోక ఆశలతో కూరుకుపోయి ఈ లోకమే మాకు నిత్యమని జీవించేవారు. తర్వాత దేవుని మాటలను పెడచెవిన పెట్టకుండా అనుసరిస్తూ క్రీస్తు మనకు చూపిన బాటలో నడిచేవారు.
ఈ వీళ్ళిద్దరి మధ్యన విభజన అనేది ఎప్పుడూ జరుగుతూనే ఉంది. నిజమైన క్రైస్తవులు విభజనను తీసుకురారు. కానీ కొంతమంది మతం పేరుతో తమ జీవితాలను గడుపుకోవటానికి పూనుకుంటూ ఉన్నారు. అయితే మన ప్రపంచంలో విభజన, ద్వేషం, కలహాలు, సంఘర్షణలు ఎవరు తీసుకువస్తూ ఉన్నారు? దేవుడా లేక మనుష్యుల? ప్రేమ లేక అసూయ? మంచివాళ్ళ లేక మంచితనాన్ని సహించలేని వాళ్ళ? మనందరికీ సమాధానాలు తెలుసు. మంచిని పెంపొందిస్తూ, శాంతిని స్ప్రెడ్ చేస్తూ, విభజన లేకుండా మతాలు పేరుతో, కులాల పేరుతో, దేశం పేరుతో, ప్రాంతం పేరుతో విభజనను మనము క్రియేట్ చేయకుండా దేవుని యొక్క మార్గాన్ని పాటించే వాళ్ళుగా, దేవుని యొక్క శాంతిని నెలకొల్పే బిడ్డలుగా మనం జీవించాలని కోరుకుంటూ ఆ దేవాతి దేవుడు మనల్ని నిండుగా మెండుగా దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.
రూపమా ప్రియమైన నీతో ఉండని నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా.